పల్నాడు జిల్లా రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చాలా ఏళ్ల తర్వాత ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. రెండు రోజుల్లో పులిచింతల ప్రాజెక్టు నిండనుంది. ఇక ఎగువ నుంచి వరద నీరు భారీ స్థాయి రావడంతో శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువకైతే నీరును విడుదల చేస్తున్నారు అధికారులు. నాగార్జున సాగర్ కుడి కాలువకు ఇప్పటికే త్రాగు నీటి కోసం నీటిని విడుదల చేశారు. అదే నీటి విడుదల సాగర్ కుడి కాలువకు కొనసాగుతుంది. సాగర్ నుంచి పూర్తి స్థాయిలో నీటి లభ్యత ఉండటంతో వరి సాగుకి రైతులు సిద్ధమవుతున్నారు. బోర్లు కింద ఉన్న పొలాలు ఇప్పటికే నారుమడులు పోసుకున్నారు. నారుమడులు సిద్ధమైన రైతులు సాగర్ నీళ్లు అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో వరి సాగుకి పొలాలను సిద్ధం చేసుకుంటున్నారు. రైతులు వరి సాగుకి సిద్ధమవుతున్న తరుణంలో విత్తన సమస్య వారిని వేధిస్తుంది. పల్నాడు జిల్లాలో వరి సాధారణ విస్తీర్ణం లక్ష ఐదు వేల రెండు వందల ముప్పై ఏడు ఎకరాలు ఉంది. గత ఏడాది పత్తి సాగు ఆశాజనకంగా లేకపోవడంతో వరి సాగు వైపు రైతులు మొగ్గు చూపారు. దీంతో వరి సాగు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల్లో సాగు అవుతుందంటూ వ్యవసాయ శాఖ అంచనా వేసింది. అయితే దాదాపు ముప్పై రెండు వేల క్వింటాల వరకు వరి విత్తనం అవసరమవుతుంది. ప్రభుత్వం కేవలం ఐదు వేల క్వింటాల వరకే వరి విత్తనం కిలోకి ఐదు రూపాయల చొప్పున రాయితీ ఇవ్వనుంది. ఇక ఈ విత్తన నిల్వలు మార్కెట్లో అరకొరగానే ఉన్నాయంటూ అధికారులు చెబుతున్నారు. వరి విత్తనాలను వ్యాపారులు బ్లాక్ చేస్తున్నారంటూ రైతులు ఆరోపిస్తున్నారు. బ్లాక్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారంటూ ఆందోళన కూడా వ్యక్తం చేశారు. విత్తనాల కోసం రైతులు ఉదయం ఆరు గంటల కల్లా నర్సారావుపేటలోని దుకాణాల దగ్గరకు చేరుకుంటున్నారు. వారు కోరుతున్న విత్తనాలు లేవంటూ వ్యాపారులు చెబుతుండటంతో రైతులు బిక్కముఖం వేస్తున్నారు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ రైతులు కోరుతున్న వరి విత్తనాలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేయాలంటూ రైతు సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు.
గత సంవత్సరం మనకున్నటువంటి ఈ వాతావరణ పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు ఉన్నందువల్ల, ప్రాజెక్టుకి నీళ్లు రానందువల్ల ఈ నలభై రెండు వేలలో కూడా పదివేల ఐదు వందల హెక్టార్లు మాత్రమే వరి సాగు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఎవరైతే రైతులు వేసుకున్నారో ఈ వరి సాగు వరి సాగు చేసిన రైతులందరికీ కూడా ఆశించిన మేరకు దిగుబడులు వచ్చినాయి. ఆ మార్కెట్ రేటు కూడా బాగున్నందువల్ల ఏంటంటే అందరు రైతులకు కూడా వాళ్ళకి ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చింది. కాబట్టి రైతు సోదరులు ఈ సంవత్సరం మనకి ఆల్రెడీ ప్రాజెక్టుకి మీరు చూస్తున్నారు, సాగర్ ప్రాజెక్టులో మనకి ఫుల్ కెపాసిటీలో వాటర్ వచ్చినాయి. ఇంకా పులిచింతలకు కూడా వాటర్ రిలీజ్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనకి సాధారణ విస్తీర్ణం కంటే కూడా అదనంగా ఈ సంవత్సరం వరి సాగు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నట్టుగా మనం జిల్లాలో అంచనా వేయడం జరిగింది.